Hello friends, welcome to ELIP Property. Friends, మన మియాపూర్ ఎక్స్ రోడ్స్ నుంచి టువర్డ్స్ Bachupally వెళ్ళే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీతో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక H M D A and RERA approved apartment ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మన మెయిన్ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న సాయి అనురాగ్ కాలనీ HUDA layout లో మన మెయిన్ రోడ్ నుంచి అపార్ట్మెంట్కి just three hundred meters walkable డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. అపార్ట్మెంట్ వచ్చేసి మనకు thousand sixty four square yards land ఏరియాలో టూ బ్లాక్స్ అంటే కన్స్ట్రక్షన్ చేసింది. ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్కి ఈస్ట్ అండ్ వెస్ట్ సైడ్ మనకు forty feet C C road connectivity ఉంది. గ్రౌండ్ లెవెల్లో కంప్లీట్గా Car parking స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ టూ బ్లాక్స్ అండి ఇందులో కన్స్ట్రక్షన్ చేసింది, Block A and Block B. Each block వచ్చేసి G plus five floors construction. Each బ్లాక్లో ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, టోటల్ బ్లాక్లో టెన్ ఫ్లాట్స్. అలాగే మనకు టోటల్ టూ బ్లాక్స్ కలిపి ట్వంటీ ఫ్లాట్స్ అండి ఇందులో కన్స్ట్రక్షన్ చేసింది. అమ్యూనిటీస్ కింద గ్రౌండ్ లెవెల్లో క్రా Car parking స్పేస్, watchmen కి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. Power backup ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకి సీసీటీవీ సర్వేలెన్స్ ఉందండి. ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఈచ్ బ్లాక్ వైజ్గా ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకి East facing three B H K flat అండి, రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చింది. టోటల్ టూ యూనిట్స్ మాత్రమే ల్యాండ్ ఓనర్ షేర్ కింద అవైలబుల్ ఉన్నాయి. మిగతా ఫ్లాట్స్ అన్ని సోల్డ్ అవుట్ ఆల్రెడీ. ఇందులో మనకు నైంటీ పర్సెంట్ రెసిడెన్స్ అనేది ఆల్రెడీ వచ్చి స్టే చేస్తున్నారు. అండ్ ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు international schools, hospitals and showrooms అనేవి లొకేట్ అయి ఉన్నాయండి. అండ్ మియాపూర్ సరౌండింగ్ లొకాలిటీలో ఎవరైతే three B H K flat ready to occupy కండిషన్లో మనకు ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇందులో ఏవైతే టూ ఫ్లాట్స్ ఉన్నాయో త్రీ బిహెచ్కే యూనిట్ వచ్చేసి ఒకటి ఫిఫ్త్ ఫ్లోర్లో బ్లాక్ బ్లాక్ ఏలో అండ్ బ్లాక్ బిలో ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. అండ్ మనకు త్రీ బిహెచ్కేకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ఫ్లాట్ యొక్క built area fifteen thirty square feet, పదిహేను వందల ముప్పై square feet. East facing, dedicated corridor space ఉంది. అండ్ ల్యాండ్ షేర్ వచ్చేసి fifty three square yards provide చేశారు. డెడికేటెడ్ Car parking స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ త్రీ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్లో త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. అండ్ ఒక బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ అపార్ట్మెంట్ సరౌండింగ్ లొకాలిటీలో ఓపెన్ స్పేస్ ఉండడం అండ్ అపార్ట్మెంట్కి front and back side forty feet approach road ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్ని వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి.
బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు చాలా స్పేషియస్గా ఉన్నాయి. కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి ఇమీడియట్గా మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మనకు లేఅవుట్ వైజ్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అంటే సాయి అనురాగ్ కాలనీ HUDA layout అండి. అందులో మనకు Kavya Avenue అని చెప్పి ఇంకొక HUDA layout ఉంది. మోస్ట్లీ ల్యాండ్ మార్క్ అంటే మనకు సాయి అనురాగ్ కాలనీ HUDA layout అంటే ఇక nearest land mark. But Kavya Avenue HUDA లేఅవుట్లో ఈ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. HUDA layout ప్లాట్లో front and back side forty feet road connectivity, east and west ఫేసింగ్లో. ఇది master bedroom, two side window provide చేశారు. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. చూడండి, మనకు బ్లాక్ ఏ అండ్ బ్లాక్ బికి సంబంధించిన సెట్ బ్యాక్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇదంతా పార్కింగ్ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.